బా అర్థమే బా.
PRANK చేసిన, PRANK చేసిన.
ఆ? బా ఏంది బా
ఏమి నాకు నచ్చలా చేసిన.
మీసాలు కట్ చేస్తారా బా ఎవరన్నా? నీకు బాగలేవని, నీకు బాగలేవని, నీకు బాగలేవని అయితే
ఆడ వీడియో తీస్తానమ్మా, కొట్టు చంపేయి, పీడపోతుంది.
ఏంది చంపేసా బా? ఏంది బా నీ వీడియోలు ఏంది బా?
నువ్వు నా మీద తీలే.
నేను ఆ ఛానల్ డిలీట్ చేస్తా బా, చెప్తున్నా కీర్తి
సారీ బా,
బా. ఓ పక్కా బాబా, నేను కొడతా మళ్ళా.
ఎత్తులు తగ్గు
నవ్వుతా నేను, అన్ని పగలు కొడతా ఇంట్లో చెప్తానా.
తప్పదే.
నేను ఆ ఛానల్ డిలీట్ చేస్తా కీర్తి, నాకు అవసరం లేదు చూడు. ఛానల్ ఈ వీడియో పెట్టను నేను, పెట్టను బా నేను ఈ వీడియో పెట్టను బా, కొడతా బా నేను.
ప్లీజ్
అప్పుడు కానీ నేను ఈడ్చిట్టు కొట్టను.
కట్ చేస్తట్ట.
మా ఎక్కువ వాళ్ళు మా చిల్లు అందరిని పిలిపించి ఏమే అబ్బా.
హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు అయితే మా ఆయన మీద ప్రాంక్ చేయబోతున్నాను. సో నా మీద రెండు సార్లు చేసినాడు కదా, మన పుట్టినరోజు చేసినాడు, ఆ తర్వాత అంతకుముందు నిద్రపోతుంటే నీళ్ళు పోసినాడు కదా. సో ఈరోజు అయితే ఛాన్స్ చిక్కింది, పడుకొని ఉన్నాడు అనమాట. చాలాసేపు నుంచి పడుకొని ఉన్నాడు. నేను ఆడ అవి లైట్ అవన్నీ ఆడ పెట్టేసి వచ్చాను సైగ్గా సెల్ తీసుకొని. మీసాలు ఇట్లా ఇంత పొడుగు తిప్పుకొని ఉన్నాడు అనమాట. అవి నాకు నచ్చట్లేదు అనమాట అట్లా పెట్టుకుంటే. కానీ ఆయనకి ఇష్టం, కానీ నాకు నచ్చలేదు అవి అట్లా ఉండడము. మా మామకు అట్లా ఉంటాయి, అట్లానే ఆయన కూడా అట్లా పెంచుకుంటున్నాడు అనమాట. సో నాకైతే ఇష్టం లేదు. నేనైతే మీసాలు కట్ చేద్దామని కత్తెర అన్నీ సెట్ చేసుకున్నా. చా పడుకో ఉన్నాడు, ఇంతకుముందు మాట్లాడు లేపినా కూడా లేలేదనమాట. అందుకోసం సెల్ అన్నీ తీసుకొచ్చి మాట్లాడతాం చెప్తున్నాను, వీడియో తీద్దాం అనుకుంటున్నాను. కాకపోతే భయం వేస్తుంది, ఎందుకంటే ఇష్టంగా పెంచుకున్నాడు మీసాలు, పద్దెలు చిమిట్లు అంటా ఉంటాడు అనమాట ఇరవై నాలుగు గంటలు. ఏమంటాడో కొడతాడో ఏమో అని భయంగా ఉంది. కొట్టినా పర్లే, తీయాలి వీడియో. చాలా రోజులు అయింది వీడియో తీసి. సో పడుకో ఉన్నాడు, చూపిస్తాను చూడండి. కొంచెం దడదడగా ఉండాలి. చూసినారు కదా, పడుకొని ఉన్నారనమాట. నేను ఆడ లైట్ అవన్నీ సెట్ చేసిన, ఎందుకంటే లైట్ ముందు నుంచే వేసి ఉన్నాను అనమాట. కాబట్టి ఆ లైట్ వేసిన ఆయన కనరాదు, అందుకోసం అన్నీ సెట్ చేసి పెట్టిండాను. కట్ చేసిన తర్వాత చూడలేడు కదా అనేసి అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్నాను. దేవుని దయ వల్ల ఈ వీడియో ఏమంటారు క్యాన్సిల్ కాకుండా బాగా రావాలి. ఎందుకంటే తెలిసి గబక్కన లేచేసినాడు అనుకో, తెలిసిపోయింది అనుకో, మళ్ళీ ఇంత చేసి కష్టం వృధా అయిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను ట్రై చేసినాను అనమాట. ఇట్లా అన్నీ సెట్ చేసుకున్నాక తీరా లేచి కూర్చునేసినాడు. అందుకోసం దేవుని దయ వల్ల లేకోకుండా నా ప్రాంక్ అయిపోయేంత వరకు ఉండాలి. సో నేనైతే ప్రాంక్ చేయబోతున్నాను. సో కెమెరా అన్ని సెట్ చేసి చూపిస్తాను, ఓకేనా?
భయం వేస్తుంది నాకు.
అవి అయితే తెగడం లేదనమాట కత్తెర సరిగా. ఆయన కదులుతున్నాడు, తెగడం లే, నాకు భయంగా ఉండాలి. ట్రై చేద్దాం. ఆల్మోస్ట్ అయిపోయింది. లేవా? ఒకసారి చూడు ఇదేంది ఎంత ఇట్టంటే జుట్టు అంత ఊడిపోతుంది. ఒకసారి చూడు ఇదేంది ఎంత ఇట్టంటే జుట్టు అంత ఊడిపోతుంది. చూడా చూడా,
ఏం జుట్టు
నీ మీసాలు తిప్పుకో ఒకసారి.
ఏంది బా?
మీసాలు కట్ చేసిన.
ఏంది బా?
ఏమి
ఏంది బా?
ఏమి
బా అర్థమే బా.
ప్రాంక్ చేసిన, ప్రాంక్ చేసిన,
ఆ? ఏంది బా ఎన్ని చేస్తున్నావు నువ్వా?
ప్రాంక్ చేసిన.
ఏం ప్రాంక్ చేస్తున్నావు బా?
నువ్వు చేస్తే తప్పులే, నేను చేస్తే నాకు నచ్చలా చేసిన.
అందుకని మీసాలు కట్ చేస్తారా బా ఎవరన్నా? మీసాలు కట్ చేస్తారా బా ఎవరన్నా?
ఏందో మీసాలు కట్ చేసి ఏందంటావు?
సెల్లు పడిపోయింది ఏడా. మీసాలు కట్ చేసి ఏమి
ఏంది మీసాలు కట్ చేసి ఏమంటావు? అర్థం తీసుకో.
అవి నాకు నచ్చలా,
నీకు నచ్చకపోతే
కట్ చేసిన. అవి ఒక్కటే కట్ చేసింది. అయ్యి ఒక గడ్డ గడ్డ.
అయ్యో అయ్యో బా, ఏమనుకుంటున్నావు బా నువ్వు?
నేను ఏమన్నా ఊరికి అట్ట కట్ చేసిన
ఏంది ఊరికనే కట్ చేసినావు బా? పొడుగు మీసాలన్నీ కట్ చేసినావు కదా బా.
ఏమన్నా బాగుండయ్యా.
నీకు బాగలేవని నీకు బాగలేవని నీకు బాగలేవని నీకు బాగలేవని అయితే నీకు బాగలేవని నా మీసాలు కట్ చేస్తావా?
ఆడ వీడియో తీస్తానమ్మా, కట్ చేస్తా. ఎందుకు అంత గిట్టి కరుస్తాను? లేస్తారు అందరూ.
అయితే నా మీసాలు నాకు తెచ్చి, నా మీసాలు నాకు తెచ్చి
అతికిస్తాలే,
అతికి బా, అతికి.
అతికిస్తా.
నాకు అవసరం లేదు, నాకు మీసాలు
కొట్టు చంపేయి, పీడపోతుంది.
ఏంది చంపేస్తాబా? ఏంది బా నీ వీడియోలు ఏంది బా?
నువ్వు నా మీద తీలే.
నేను ఆ ఛానల్ డిలీట్ చేస్తా బా, చెప్తానా కీర్తి.
ఎంత డిలీట్ చేసా
ఏంది ఇది? నేను ఎప్పటి నుంచి పెంచుకుంటున్నా బా?
మళ్ళా వస్తాయిలే. ఎత్తుల తగ్గులు వచ్చింది, ఇంకో రోగ చేస్తే బాగుంటుంది.
తంతా టెగిసే
ఎత్తుల తగ్గులు వచ్చింది, ఇంకో రోగ చేస్తే బాగుంటుంది.
తంతా టెగిసే
సారీ బా,
బా. ఓ పక్కా బాబా నేను కొడతా మళ్ళా బా. ఓ పక్కా బాబా నేను కొడతా మళ్ళా.
సారీ చెప్పిలా. నువ్వు నా జుట్టు కట్ ఇంత
గడ్డం కూడా కట్ చేసినావు కదా బా, గడ్డం కూడా కట్ చేసినావు కదా బా.
నీ గడ్డం కట్ చేయలే. ఇంత పొడుగు జుట్టు కట్ చేసినావే, నీ అంత ఎంటికలు కట్ చేసిన అంత ఫీల్ అవుతున్నావే.
ఎంత బా మీసాలు మొగోడికి మీసాలు అందం బా.
ఆడదానికి జుట్టు అందం, ఆడదానికి జుట్టు అందం.
అవును నీకు బా, నేను పూర్తిగా కట్ చేయాలి నీ ఇంటికిలో.
నీ పూర్తి కట్ చేసినా ఇడలేవా?
ఏంది ఏడు అనేది?
ఎత్తులు తగ్గు, ఎత్తులు తగ్గు.
నవ్వుతా నేను అన్ని పగలకొడతా ఇంట్లో చెప్తానా? నవ్వుతా నేను అన్ని పగలకొడతా ఇంట్లో చెప్తానా?
సరే చెల్లికి చెల్లి అయిపోయింది.
ఏది చెల్లు చెల్లు ఏం చెల్లు ఏం చేశా నేను?
నా ఇంటికాలు కట్ చేయలే.
అవును, ఇంటికి కట్ చేసినప్పుడు తీసుకో, మీ బ్యూటీ పార్లర్ చూపించిన నాకేం చేస్తావు చెయ్యి. ఇప్పుడు నా ఇంటికి నాకు డైలీ
నీకు కూడా కటింగ్ గడ్డం కొరిగిస్తాపా.
నాకైతే నువ్వు మెట్టి దెబ్బలు తింటావు నా దగ్గర, నాకైతే నువ్వు మెట్టి దెబ్బలు తింటావు నా దగ్గర.
ఏం చేపిస్తానో చెప్తున్నా, తప్పదే.
నేను ఆ ఛానల్ డిలీట్ చేస్తా కీర్తి, నాకు అవసరం లేదు చూడు.
డిలీట్ చేస్తావు.
అయినా నువ్వు ఎన్ని ఎందుకు పెట్టుకుంటున్నావు బా?
నేర్చుకున్నా ఎన్ని పెట్టుకోండి.
ఏం నేర్చుకున్నావు? నేర్చుకుని నా మీసాలు ఎందుకు కట్ చేసినావు? నీకు చెప్పినా కదా నేను వేరే దాన్ని పెట్టుకోండి అబ్బా షూటింగ్ అని. ఎట్ట కట్ చేస్తావు?
నాకు నచ్చలా అయ్యి.
నీకు నచ్చకపోతే పో, నచ్చకపోతే మీ అమ్మలకి పో.
ఎందుకు పోతా? నా ఇష్టం. నా నేను నిన్ను చూస్తాను, చూసినప్పుడు నాకు నచ్చాలా? నచ్చనట్టు
నేను ఎరగదిగుతా కాళ్ళు చెప్తానా, నేను ఎరగదిగుతా కాళ్ళు చెప్తానా?
ఎరగదింగుతావు.
సారీ, క్షమించు.
కొడతా నేను చెప్తానా సారీ.
కాలు పట్టుకుంటా.
దేంతో కట్ చేసినావు?
కత్తెరతో.
ఆ కత్తిరి దేవుడి పూలు కట్ చేసేది కదా.
కాదు, మిషన్ కత్తెర. అయితే దేవుని పూలు కట్ చేసేది అయితే కాదు.
బా ఎన్ని రోజుల నుంచి పెంచుకున్నా కదా బా. రా మళ్ళా పట్టుకుంటుంది కొడతా నేను మెట్తో. రా మళ్ళా పట్టుకుంటుంది కొడతా నేను మెట్తో.
నన్ను నన్ను అన్న నా ఎన్నింటికే కట్ చేస్తే నేనేమనుకోవాలా?
నీ కట్ చేస్తే నీ కట్ చేస్తే నా మీసాలు కట్ చేస్తాను నువ్వా? చూడు నిన్ను ఏం చేస్తాను చూడు, చూడు ఏం చేస్తాను చూస్తా ఉండు.
లేదులే, సారీ
తీ మనం తక్కువ.
సారీ చెప్పు. నువ్వు నా ఎన్ని ఎంటికలు కట్ చేసి నన్ను ఏడిపించినావు కదా బా, న్యాయమా బా నీకా?
అందుకని బా మీసాలు పుట్టుకున్నావు పా నేను పొడుగ్గా. బా మీసాలు పుట్టుకున్నావు పా నేను పొడుగ్గా.
నేను కూడా జుట్టు పెంచుకోలే.
అవును నువ్వు జుట్టు కట్ చేయొచ్చు కదా.
జుట్టు కట్ చేసి వికారంగా ఉంటామని ముందుగానే ఈడ బా ఎకరా పోయింది. జుట్టు కట్ చేసి వికారంగా ఉంటామని ముందుగానే ఈడ బా ఎకరా పోయింది. అందుకు సారీ
బా తీ బా నువ్వు కొంచెం ఉండు బా నాయన.
సారీ.
గమ్మనుండు బా కీర్తి.
ఏం చేయలే నేను ఇట్టుడు ఊరికిటు. ఏం చేయలే నేను ఇట్టుడు ఊరికిటు.
కరమరా నాయన.
ఇటు పట్టుకొని ఇటు అన్నా అంతే. ఇటు పట్టుకో.
నువ్వు పనుకోకుండా ఎందుకు లేచినావు బా? ఎందుకు లేచి వచ్చినావు?
నువ్వే కదా పనుకుంటున్నావు, లావ్ అవుతున్నావు లావ్ అవుతున్నావు అంటున్నా, అందుకే పనుకోలే.
అందుకని నా ఇంటికి కట్ చేస్తావా? చూడు నీకేం చేస్తాను చూడు, నేను ఏంటి ఈ కట్ చేస్తాను చూడు నీకు ఖచ్చితంగా.
కట్ చేస్తావు.
చూడు మిషన్ పెట్టకపోతే పాడు. బాగా పెంచుకోవాలి నేను, ఎన్ని రోజుల నుంచి పెంచుకోను నేను.
ఏంటి మీచాలు పోయినాయమ్మో.
ఓవర్ యాక్షన్ తగ్గించుకో, ఓవర్ యాక్షన్ తగ్గించుకో.
సారీ. చెల్లుకు చెల్లు.
ఏంది చెల్లి చెల్లి బా మీసాలు బయ్యి ఎట్టపోయాను నేను బయటికి?
ఏమే గొరిగినా నేనేమన్నా అన్నీ కట్ చేసిన ఆ పక్క ఈ పక్క.
ఇప్పుడు ఇటు పెట్టుకొని ఎట్టపోయాను నేను బయటికి?
ఏముంది మాస్క్ వేసుకొని పోయి ఆడ గడ్డం చేపిస్తావా? నేను నేను ట్రిమ్మర్ ఉంది చేస్తా పట్టు.
మాస్క్ వేసుకోమి కాలు ఇరగొట్టాలి బా నీకు. కాలు చేతులు ఇరగొట్టేసి మూల కూర్చోబెట్టేస్తాను నేను చెప్తానా. కాలు ఇరగొట్టాలి బా నీకు. కాలు చేతులు ఇరగొట్టేసి మూల కూర్చోబెట్టేస్తాను నేను చెప్తానా.
ఇంతసేపు కోపడుతున్నాను నన్ను.
ఎంతసేపు మీసాలు బయ్యి నేను బయటికి తిరిగేవాడిని.
జుట్టు నా జుట్టు ఎంత జుట్టు?
అవును నీ జుట్టు ఏం నేను ఒక్కరో కట్ చేసిన, ఎక్కువ కట్ చేయలే.
ఒక రవ్వ ఈ పిడికెడు పట్టుకొని ఈడ ఎన్ని చెప్పు, ఈ ఈడ ఎన్ని, ఈ నుంచి ఈడికిన్ని ఎంత జుట్టు చెప్పు.
అందుకని మొగోడికి మీసాలు అంగు, మొగోడికి మీసాలు అంగు.
నేను మీసాలు మొత్తం తీసేయలేదే.
ఇప్పుడు ఇంకా తీయద్దు అవన్నీ. ఇటు పొట్టుకు పెట్టుకుంటాను నేను, పొట్టుకు పెట్టుకుని నాకు ఇష్టంలే, నాకు పొడుగ్గా ఉండాలా.
సారీ
కత్తిరి కిత్తిరి ఇంచి తెగుతా నేను చెప్తానా.
బా. ఏమి గమ్మునున్నానని రెచ్చిపోతున్నావే?
ఏమి ఏంది? అవును మీసాలు కట్ చేసింది మాట్లాడుతున్నా మళ్ళా.
నువ్వు నా జుట్టు కట్ చేయలే?
ఎప్పుడు కట్ చేసినా?
మబ్బులో మన్నాడు, మబ్బులో మన్నాడు.
నీ ప్రాంకులు గ్రింకులు చూడు, నేను ఛానల్ డిలీట్ చేస్తాను.
డిలీట్ చేస్తావు, ఎందుకు చేయవు? అప్పుడు అందరు అడుగుతారు, ఏమన్నా నువ్వు చేస్తే తప్పులే, ఇక్కడ చేస్తే తప్ప?
మీసాలు కట్ చేయరు.
నువ్వు జుట్టు కట్ చేసినావు కదనా, నీ మీసాలు కూడా పెరుగుతాయి.
నీ జుట్టు పెరుగుతుంది.
ఎప్పుడు నీ నీకు తల్ల బొచ్చు కన్నా ఈ గడ్డం ఏంటికి ఏ పెరిగిపోతాయి భిన్న.
ఎప్పుడు నేను బయట తిరిగేవాడిని కదా. అవు
తల్ల బొచ్చు కన్నా ఈ గడ్డం ఏంటికి ఏ పెరిగిపోతాయి భిన్న.
అవు నేను బయట తిరిగేవాడిని.
బయట తిరిగితే మా మనంతా తీసేస్తివే.
బా నువ్వు పో బా కీర్తి, నువ్వు అన్నీ ఆఫ్ చేసే బా, నాకు వద్దు ఈ ఛానల్ వద్దు నాకు. ఇంట్లో అంతా గబ్బు చేస్తున్నావు నువ్వు. ఇంట్లో ఎవరన్నా ఇంటికి కట్ చేస్తారా?
కట్ చేసినాడు నాకు చెప్తున్నాడు మళ్ళా. కట్ చేసినాడు నాకు చెప్తున్నాడు మళ్ళా.
నేను కట్ చేసి కట్ చేసి పట్టుకున్నాను మీ మాదిరిగా బొచ్చంత ఇంట్లో రాల్సిన.
నట్టింట్లో ఏడిపించినావే నన్నా. ఇది పట్టుకునే దానికి ఏం పిరిగిడు ఉండదు ఇంత. ఇది పట్టుకునే దానికి ఏం పిరిగిడు ఉండదు ఇంత. అది ఏమో సాధులు పెంచుకునేట్టు పెంచుకున్నావు నువ్వు. ఒక రవ్వ కట్ చేసిన దానికి అంత బాధపడిపోతున్నావే. సర్లే చెప్పు, వీడియో ఆఫ్ చేస్తా
బా వీడియో వీడియో నువ్వు నేను ఆ ఛానల్ ఈ వీడియో పెట్టను, నేను పెట్టను బా, నేను ఈ వీడియో పెట్టను బా.
ప్లీజ్.
కొడతా బా నేను, కొడతా బా నేను. పో నువ్వు దూరం పో.
Like share subscribe comment చెప్పు.
నవ్వుతున్నావా?
లేదు సెల్లు కింద పడదగినా ఇక్కడ చీలిపోయింది పో. దిండు తీసుకొని సెల్లు పడదగినాడు పైన చీలింది అదొక రవ్వ. సరే ఇంకా అయిపోయింది అయిపోయింది వదిలే. కొట్టినావు కదా పగ తోస్తాలే చెప్పు, వీళ్ళకి చెప్పేసి లైక్ చేయండి షేర్
ఎన్ని తీ బా, ఎన్ని తీ. ఏం చెప్పాలి బా? ఈ ఛానల్ ఈ వీడియో రాదు, ఈ డిలీట్ చేస్తా ఈ వీడియో.
పెడతాం. నా జుట్టు కట్ చేసినావు కదా బా,
నీ జుట్టు కట్ చేసా?
అట్ నీకెంత బాధ ఉంది నాకంత బాధ ఉంది కదా.
అవును, నీ నువ్వు బయట తిరగలా, నేను బయట తిరిగేవాడిని.
నేను వీడియోస్ చేస్తానా, నా ఇష్టంగా పెంచుకున్న జుట్టు అది కాదు. నా జుట్టు చూసి పెళ్లి చేసుకునే అంటివే, మళ్ళీ నాకెంత బాధ ఉంటుంది ఆ జుట్టు కట్ చేసా.
అందుకని నేను తెలియక కింద కట్ చేయాలి, పైన కట్ చేసేసిన.
నేను కూడా తెలియక కట్ చేసిన,
ఏం తెలియక కట్ చేసిన? మీసాలు నీకు తెలియదని నేను ఇష్టంగా పెంచుకునేదా?
నాకు నచ్చదు.
నీకు నచ్చకపోతే నువ్వు మీ అమ్మోళ్ళ ఇంట్లో ఉండు, నాలుగు సంతకాలు పెట్టేసి వెళ్ళిపో.
నువ్వు కూడా మెమ్మోళ్ళ ఇంట్లో ఉండు, నువ్వు కూడా మెమ్మోళ్ళ ఇంట్లో ఉండు.
నేను మా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉండా.
ఇది నా ఇల్లు, నేను బాడికి తీసుకునే ఫస్ట్.
నీ ఇల్లు ఎట్ట రాసి ఇచ్చిరా? నువ్వు ఇచ్చినా? అవు, నువ్వు బాడికి తీసుకున్నా, నేనన్నా కట్టినా.
నువ్వు ఏడాడో ఉన్నావు.
అవు,
ఇంటి ఓ నీ ఇంటి, నా ఇల్లు ఇది, నీ ఇల్లు కాదు.
నీ ఇల్లు నీ ఆడ ఎర్రబల్లి ఏడా?
నీ ఇల్లు ఆడ మీ అమ్ముండే కాడ.
మా అమ్మ ఉండేది ఇదే, మా అమ్మ ఆస్తి ఇదంతా.
నేను ఇది నేను బాడికి తీసుకున్నా లెక్కిచ్చి నువ్వు తీసుకునేవు ఇదా?
ఏడ ఒక వస్తువు చెప్పి, ఒక వస్తువు చెప్పి మీ అమ్మ మీ అమ్మ ఇంట్లో నుంచి తెచ్చిన ఒక వస్తువు బా.
మా అమ్మోళ్ళ ఇంట్లో కదా ఇవన్నీ బద్ ఏ అవన్నీ కాదు, నీ నాది ఇది ఇల్లు, నీది కాదు నాది కాదు, కిందింటి వాళ్ళది ఇది.
ఎన్ని కథలు కాదు బా. నా గడ్డ నా మీసాలు ఎందుకు కట్ చేసినావు చెప్పు. నీ ఇల్లు కాదు,
నీది కాదు నాది కాదు, కిందింటి వాళ్ళది ఇది.
మీసాలు ఎందుకు కట్ చేసినావు బా?
నా గట్ చేసిన గట్ చేసిన చెల్లి చెల్లి ఎంటికలు కట్ చేయలే.
ఏం నేనేం కట్ చేసినా బా? ఏడ కట్ చేసి చూపి.
ఎంత ఎంత జుట్టు ఉంది, ఎంత ఉంది జుట్టు?
ఎట్టు చేసి నాశనం చేసి పెట్టుకున్నావు కదా నీ మొన్న.
చూడు నేనేం చేస్తున్నా, ఐబ్రోస్ అంతా గీసి అయిపోతే పెన్సిల్ అది తీసుకొని బ్లేడ్ తీసుకొని చూడు.
మిమ్మ మీద ఒట్టు చిచ్చే చిలక చిలక గట్ట మీద ఒట్టు తీగాకు.
ఎప్పుడు మా అమ్మాయి పడు.
సరే నా మీద ఒట్టు, నీ మీద ఒట్టు కూడా. చిలక చిలక గట్టి మీద ఒట్టు తీగాకు.
ఇంకా మధ్యాహ్నం పూట నిద్రపోతే అప్పుడు నిన్ను నువ్వు నిద్రపోవాలా, నీ కథ చూడు చూపిస్తా.
నేను పనుకోను,
చూడు నేను చేస్తా చూడు, ఈసారి ప్రాంక్ మామూలుగా ఉండదు చూడు.
నేను పనుకోను, నిద్రపోను.
ఏం పనుకోయా నువ్వు? నువ్వు అసలు పనుకోనే పనుకోవు. నేనేదో పొరపాటు అంటే పనుకుంటే నా మీద ప్లాన్ చేస్తున్నావు నువ్వు. అదే నువ్వు పనుకోనే పనుకో పాపం బిడ్డవే.
సారీ,
రోజు పనుకుంటావు అనేది ఈరోజు పనుకోకుండా నన్ను ఇది చేసింది.
నువ్వే కదా పనుకోవద్దు, పనుకోలే.
అందుకనే పనుకోవద్దు నేనండి నా మీద ఇది పసి కసి తీర్చుకుంటావా?
ఇంకొక బాగా కట్ చేస్తుంది ఎత్తులతో.
పొడు బా నేను పొడిచేస్తా బొక్కత్తితో.
ఏహా ఎత్తులు తగ్గుందియా
హెచ్చు తగ్గుకు ఇంట్లో కట్ చేసుకుని కొచ్చా ఇంట్లో కట్ చేయరు. హెచ్చు తగ్గుకు ఇంట్లో కట్ చేసుకుని కొచ్చా ఇంట్లో కట్ చేయరు.
ఉందియా? మొన్న నాకు జుట్టు కట్ చేసినవే,
నీకు జుట్టు కట్ చేసుకుని అట్టే పట్టుకున్నా నేను చేత్తో.
అయితే పట్టుకుంటా పట్టు చేత్తో
ఏం కిండలుగా ఉన్నదా అట్టట?
కా సమానం కట్ చేసావు.
సమానంగా నేను తీసుకుంటా పో, చేసినావు కదా మొన్న పంట పని.
బొచ్చు కట్ చేస్తా ఈసారి చూసుకో,
కట్ చేస్తావు అప్పుడు కానీ నేను ఈడ్చిట్టు కొట్టను.
కట్ చేస్తట.
మా ఎక్కువ వాళ్ళు మా చిల్లు అందరిని పిలిపించి ఏమే అబ్బా.
దేవుడు గుడ్డోడు కాదు, దేవుడు దేవుడు ఉండాడు సరేనా? దేవుడు అనేవాడు ఉండడు.
సరే గొప్ప నాయన వదిలే,
సరే సారీ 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 చెప్పిలా?
బా నువ్వు వదిలే. నీ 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 మారి చేయలే నేను.
సారీ చెప్పినా లేదా?
నీ సారి పో ఎత్తుకొని రాజంపేటకి కడపకి
సారీ చెప్పినా లేదా? కడప కడప
ఏడ పుట్టినా వాడికి పో.
గాజులన్నీ పగల కొడుతున్నాడు, గాజులన్నీ.
నేనెప్పుడు పగలగొట్టాను కొజ్జా?
ఏందా కొంచెం అంటావు నువ్వే?
నేను కట్టి నేను కట్టేసి అంటావా?
నీ చేతిలోనే పగలనే లేవు.
నా చేతిలో బయలునాయి, నువ్వు వేసుకొని నా చేతిలో బయలునాయి అంటావు. చెప్పేసి ఆఫ్ చేసి
కరోనా మంచి
చాలులే స్వామి కాడ అన్నీ కట్ చేసేసి ఇంక ఇప్పుడు అన్నీ తీసేసేయాలి మొత్తం.
సారీ. ఎందుకు
అన్నీ హెచ్చు తగులు పెట్టేస్తే ఇక్కడ ఒక పెడుతుంది, ఇక్కడ ఒకటి ఉన్నది.
అయితే ఇంకో రోజు గజ్జా చెప్పట్టు వీడియోకు,
బా నువ్వు కట్ చేయొద్దు నువ్వు పో.
అయితే ఇంకో రోజు గజ్జా చెప్పట్టు వీడియోకు.
బా నువ్వు కట్ చేయొద్దు నువ్వు పో.
నాకు గాజులు బయలిపోయినాయి, ఇప్పుడు గాజులు కావాలి నాకు, లేవు.
అది చెప్పేసి ఆఫ్ చేసే ఇంకా పో. లాస్ట్ ఎండ్ చేసేసి ఏం చెప్పాలి నేను?
చెప్పు.
నువ్వేం చేసినావు?
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను చేసింది తప్ప, ఆయన చేస్తే తప్పులే, నేను చేస్తే తప్ప.
మగోడికి మీసాల
మగోడికి ఒక రూలు, ఆడదానికి ఒక రూలా?
మగోడికి మీసాలు అంగు.
ఆడదానికి జుట్టంగు.
అవు నీకు పూర్తి కట్ చేయాలి నేను పొట్టి దాకా ఒక్కరో కట్ చేసిన.
అవును, ఒక్కరు ఒకరు నీకు గజ్జేసింది నేనంతా, నాకు గజ్జేసింది నువ్వు ఇంత పొడుగు గజ్జేసినావు.
నువ్వేం చేసినావో పట్టుకునేదానికి లేకుండా చేసినావు. ఉండే ఈ మీసాలు ఇంతే వస్తాయి, ఏమి అంత బారుడు పొడుగుడు రావు. అదే బారుడు పొడుగు రావు మీసాలు, ఇంతే వస్తాయి. జుట్టు బారుడు పొడుగు వస్తుంది, నేను కట్ చేసిన అంతే.
పెరిగింది నాకు ఆ జుట్టు అప్పటి నుంచే.
సరే ఆఫ్ చెప్పంగా, నెక్స్ట్ నేను చూపిస్తాను.
సెల్లు పగిలిపోయిందడ, పైన అది చీలింది.